నిర్వహించారు వైఎస్ సునీత. అనంతరం మెయిన్ రోడ్డు మీదుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం ప్రారంభించారు. షర్మిలను ఎంపీని చేయటమే తన లక్ష్యమని, అందరూ షర్మిలకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అలాగే వైఎస్ వివేకానంద చివరి కోరిక కూడా అదే అని తెలిపారు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. వైసీపీ, టీడీపీ కేంద్ర సర్కారుకు గులాంగిరీ చేస్తున్నాయని వైఎస్.